అందరికీ నమస్కారం. ఈరోజు మనం క్రిస్పీగా బయట కరకరలాడుతూ లోపల సాఫ్ట్గా ఉండే మినపవడ చేద్దాం. కానీ ఇది కేవలం రెసిపీ కాదు, ఒక చిన్న జ్ఞాపకం కూడా ఉంది ఇక్కడ. ఫస్ట్ మనం ఏం చేయాలంటే ఈ బ్యాటర్ని ఎలా తయారు చేయాలనేది చెప్తున్నాను. ఒక కప్పు మినపపప్పు తీసుకొని 4-5 గంటలు నానబెట్టుకోవాలి. నీళ్లు వంపేసి మిక్చర్లో తక్కువ నీళ్ళతో గ్రైండ్ చేసుకోవాలి. అప్పుడు మీకు ప్లఫీగా రావాలి అనుకుంటే కొద్దిగా దాంట్లో అటుకులు వేసినా బాగుంటుంది. ఇంకోటి దాంట్లో ఏమేమి వేయాలి అంటే ఉప్పు, జీలకర్ర, మిరియాలు, చిన్నగా కట్ చేసిన ఉల్లిపాయలు, కరివేపాకు అయితే చాలా ఉండాలి, పచ్చిమిర్చి. అండ్ దీంట్లో నేను కొత్తిమీర వేయకుండా కొత్తిమీర కాడల్ని చిన్నగా కట్ చేసి కలిపాను. కలిపేసి బ్యాటర్ని మంచిగా ఇదంతా కలిపేసి మనం ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలి ఒక 15 మినిట్స్ అలా పెట్టాక మనం ఎప్పుడైతే చేస్తామో అనుకుంటామో అప్పుడు బ్యాటర్ని తీసి చేతితో బాగా బీట్ చేస్తే మీకు సాఫ్ట్గా ఇలా కరకరలాడుతూ లోపల చాలా సాఫ్ట్గా మంచిగా ఉంటాయి టేస్ట్. ఇక స్టోరీ విషయానికి వస్తే, పెళ్ళైన కొత్తలో నేను వడ షేప్ చేయాలి అని ట్రై చేశాను, కానీ హోల్ పెట్టకుండా బజ్జీలా వేసేసా. అప్పుడు మా వారు చూసి ఇది వడ కాదు మినప బోండా అని నవ్వారు. అప్పటి నుంచి నాకు వడ చేయాలంటే కొద్దిగా భయం వేసేది. బట్ చేస్తూ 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 ఉండగా వచ్చేసింది. లైఫ్లో కూడా అలానే కొంచెం ట్రై చేస్తే పర్ఫెక్ట్గా మన చేతిలోకి ఏది రావాలో అది వచ్చేస్తుంది. ఇప్పుడు ఇది మనము ఎలా కాల్చాలో చెప్తాను. మనము ఒక మంచి ప్యాన్ పెట్టకండి, స్టీల్ది కూడా పెట్టకండి, ఐరన్ది అయితే భలే టేస్టీగా వస్తాయి. ఐరన్ మూకుడు పెట్టేసి ఆయిల్ వేసేసి మీడియం ఫ్లేమ్ ఫస్ట్ కొద్దిగా ఆయిల్ వేడే వరకు ఉంచుకోవాలి. తర్వాత మనం వేసేటప్పుడు దాన్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని బటర్ పేపర్ని యూజ్ చేస్తున్నాను. దానివల్ల చాలా మంచిగా నీట్గా వస్తాయి. మంచిగా వెట్ హ్యాండ్తో షేప్ చేస్తూ గోల్డెన్ బ్రౌన్ వరకు వచ్చేలా మీరు ఫ్రై చేయండి. ఇది చాలా బాగా ఉంటుంది, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. పైన క్రిస్పీగా లోపల సాఫ్ట్గా మంచిగా వస్తాయి. నా వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.